హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? థంబ్నైల్ చూశారు కదా, అదే మిరాకిల్ సూప్. అంటే ఈ మిరాకిల్ సూప్ వల్ల ఏం జరుగుతుంది అంటే, ఇవాళ మనం తీసుకుంటున్న కల్తీ ఆహారం వలన వయసుతో సంబంధం లేకుండా ప్రతి యాభై ఇళ్లలో ఒక రెండు మూడు ఇళ్లలో ఎవరో ఒకరికి బీపీ కానీ, షుగర్ కానీ, రక్తహీనత కానీ, అలాగే గుండెల్లో కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ కానీ, అంతేకాకుండా ఆస్తమా కానీ, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ బీపీ, షుగర్ అనే వ్యాధులు ఎంత డేంజర్ అనేది మనందరికీ తెలుసు. బీపీ ఎక్కువైనా, షుగర్ ఎక్కువైనా, లేదా బీపీ తక్కువైనా సరే చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోవడానికి కారణం అవుతుంది. ఇలాంటిది ఒకటి ఉంది అని ముందే తెలుసున్నా సరే మా అమ్మగారిని నాలుగు నెలల ముందు దూరం చేసుకోకుండా ఉండేవాళ్ళు. సరే, ఇక ఏంటి ఈ మిరాకిల్ సూప్ అంటే, తర్వాత దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు తాగాలి, దీనికి ఏదైనా పథ్యం ఉందా, ఉండాలనా, లేక సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ డౌట్స్ మీకు వచ్చే ఉంటాయి కదా. కానీ ఇది ఫుల్గా న్యాచురల్ సూప్ అని చెప్పుకోవచ్చు. ఎలాగా ఎలాగైతే మీరు మీ యొక్క మందులు ఉంటాయి కదా, మీరు మందులు వాడుతుంటారు, హోమియోపతినో లేదంటే ఆయుర్వేదిక్కో లేదంటే అలోపతినో, ఈ మందులు కంటిన్యూ చేస్తూనే ఇవి ఈ యొక్క సూప్ అనేది తీసుకోవచ్చు. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఈ వ్యాధుల యొక్క తీవ్రత తగ్గుముఖం పట్టడానికి ఎంతో సమయం పట్టదనమాట. ఒక వారం లోపల మీరు మీరు ఈ సూప్ అనేది తాగుతున్నట్లయితే మీరే గమనిస్తారు తేడా. అది ఒకటి లేదా రెండు వారాల్లో మీరు ఖచ్చితంగా గమనిస్తారనమాట. సరే, ఇంతకీ దీనికి కావాల్సింది ముఖ్యంగా మనకు ఒకటి మునగాకు. ఇది మీ ఇంటి పక్కనో, స్కూల్ పక్కనో, లేక పార్కుల దగ్గరనో ఉంటాయి కదా. ఈ మునగాకు రెమ్మలతో సహా తీసుకొని రావాలి. ఇట్లా ఉత్త ఆకులు కాదనమాట, రెమ్మలతో సహా మునగాకును కట్ చేసుకొని రావాలి. ఈ మునగాకు రెమ్మలను శుభ్రంగా నీటిలో కడుక్కోవాలి. ఇంతకీ ఎంత పరిణ పరిణామం పరిమాణం అంటే ఒక దోసెడు మునగాకు విత్ రెమ్మలు. ఎట్లా ఒక దోసెడు, దోసెడు అంటే చెప్పండి ఇప్పుడు ఇప్పుడు ఎవరికి తెలియదు దోసెడు అంటే. దోసెడు అంటే రెండు చేతులు ఇలా మనం చాచి పెట్టినామంటే అది దోసెడు అని అర్థం.
గుప్పెడు అంటే ఒక చెయ్యి మాత్రమే ఇట్లా మూసి పెట్టుకుంటే అది గుప్పెడు అంటారు. ఓకేనా? ఇప్పుడు ఉన్న జనరేషన్కు దోశలు ఇట్లాంటివన్నీ ఏం తెలియదు కాబట్టి నేను వివరంగా వివరిస్తున్నాను. దీంతో పాటుగా గుప్పెడు రెమ్మలతో కూడినటువంటి కరివేపాకు, దీన్ని కూడా శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద టమాటా ముక్కలు, ఆరు నుండి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక పాత్రలో లేదా ఒక మూకుడులో, మూకుడు అంటే కూడా మనకు తెలియదేమో, మూకుడు అంటే ప్యాన్ అంటే కడాయి, ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆవ నూనె, జాగ్రత్తగా వినండి మళ్ళీ చెప్తున్నా, ఆవ నూనె. ఆవ నూనె అంటే ఆవుతో తయారు చేసిన నూనె కాదు, ఆవు నెయ్యి అసలే కాదు. ఆవ నూనె అంటే ఆవాలతో తయారు చేసినటువంటి నూనె, ఆవ నూనె, అది మీకు దొరుకుతుందన్నమాట. ఓకే, ఈ సూపుకు ఆవ నూనె మాత్రమే వాడుకోవాలన్నమాట. వేరే ఇతరత్ర నేను ఆవు నెయ్యి వేసుకుంటాను, ఆవ నూనె అంటే ఆవ నెయ్యి అనే అర్థాలు తీసుకోకుండా ఆవ నూనె అని మీరు అంగళ్ళలో అడిగినా కానీ మీకు చెప్తారు, ఇస్తారు కూడా. ఈ నూనె ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకొని ముక్కుల్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మరియు వెల్లుల్లి వేసుకొని బాగా కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకుంటే మగ్గుతుంది కదా, అంటే నూనెలో కొంచెం బాగా మగ్గు మగ్గినట్లు అనిపిస్తుంది కదా. అలా అయిన తర్వాత ఒకటిన్నర గ్లాస్ నీరు ఆ పాత్రలో పోసుకోవాలి. ఈ నీళ్ళను బాగా మరగబెట్టుకోవాలి. ఎట్లా మనం ఉప్మా రవ్వ చేసుకున్నప్పుడు నీళ్ళు మరుగుతాయి కదా, అట్లా అట్లా మరుగుతున్నప్పుడు నీళ్ళు ఏం చేయాలి, ఈ యొక్క కరివేపాకు రెమ్మలు, తర్వాత మునగాకుతో కూడినటువంటి రెమ్మలు అన్నీ కలిపి ఆ నీళ్ళల్లో వేయాలి. వేసి ఒక రెండు చిటికెళ్ళ పసుపు, చిటికెడు అంటే తెలుసు కదా, తర్వాత రుచికి సరిపడా రాక్ సాల్ట్ లేదా పింక్ సాల్ట్ అని ఉంటుంది కదా, అంటే మామూలు సాల్ట్ వేసుకుంటే అది వేరే, అయో అయోడైజ్డ్ ఉప్పు అనమాట, అది వేరు, అది వేసుకోకూడదు. మీరు పింక్ సాల్ట్ మాత్రమే వాడుకోవాలి. ఇవన్నీ బాగా వేసిన తర్వాత మూత పెట్టేస్తే బాగా మరుగుతుంది అనమాట. ఆ యొక్క మునగాకు కరివేపాకు కూడా మగ్గి మెత్తగా అయిపోతుంది అనమాట.
మెత్తగైన తర్వాత ఇవి స్టవ్ ఆపేసుకొని ఇవి చల్లబడిన తర్వాత ఈ నీళ్ళల్లో ఉన్నటువంటి ఉడికిన పదార్థాలన్నీ తీసి పక్కన పెట్టుకొని అవి చల్లారాక మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేస్తే ఏమవుతుంది, ఒక పేస్ట్ లాగా అవుతుంది. అంటే మనం గోరింటాకు పేస్ట్ చేసి ఎట్లా పేస్ట్ చేసుకుంటామో అట్లా. అలాగే తర్వాత గోంగూర చట్నీ చేసుకున్నప్పుడు పేస్ట్ అవుతుంది కదా మిక్సీలో వేస్తే, అట్లా మిక్సీలో వేసి పేస్ట్ ఆడించుకోవాలి. అలా పేస్ట్ తీసుకొని ఆ యొక్క పాత్రలో నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళల్లో వేసి కాస్త సన్నటి మంట మీద వేడి చేసుకోవాలి. ఈ వేడి చేసుకున్న తర్వాత మీ ఇష్టం, మీరు దింపుకొని మీరు చిన్న చిన్న పాత్రలు వేసుకొని మీరు ఎంతమంది ఉంటారో దానికి తగ్గట్టు మీరు సూప్ లాగా తీసుకోవచ్చు. దానికి మీరు డెకరేషన్ చేసుకుంటా అంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అంతే. ఇలా మీరు వారానికి ఎన్నిసార్లు తాగాలి అంటే ఇది వారానికి రెండు సార్లు మాత్రమే చాలు. అది సోమవారం రాత్రి లేదా ఇంకొక ఏదైనా వారం రాత్రి, ఇంకా శనివారం రాత్రి అయితే ఇంకా బాగుంటుంది. అట్లా ఈ నైట్ పూట డిన్నర్ మానేసి ఈ యొక్క సూప్ మాత్రమే తాగాలి. డిన్నర్ లాగానే అనమాట, ఇది సూప్ తాగాలన్నమాట. ఈ సూప్ను మీరు డిన్నర్లో ఈ సూప్ను వాడాలి అని అర్థం. అలాగా వారానికి రెండు రోజులు మాత్రమే వాడితే సరిపోతుందన్నమాట. మీకు తేడా అనేది బాగా తెలుస్తుంది. ఇందులో ఏమైనా ఖర్చు ఉందా చెప్పండి? ఏం లేదు కదా. ఇది తాగడం వల్ల ఐరన్ వృద్ధి కలిగి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. ఉన్న రోగాలే కాకుండా కొత్త రోగాలు రాకుండా నియంత్రించుకోవచ్చు. ఈ సూపు సర్వరోగాలను చెక్ పెడుతుందన్నమాట. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఫ్రెండ్స్, ఈరోజు కాకపోయినా సరే కనీసం రేపటి నుంచైనా మనం మొదలు పెడదాం. మనం అంటే నేను కూడా మొదలు పెడతాను. నాకు కూడా ఈరోజే ఈ విషయం తెలిసింది. పూర్తిగా అది క్షుణ్ణంగా నేను వెతికి మొత్తం అది నిజమా కాదా అని కనుక్కున్న తర్వాతనే ఇక్కడ నేను మీకు పెట్టడం జరుగుతుంది. Bye friends, please subscribe my channel. Jai Hind.